మండలం తెలంగాణ రాష్ట్రం వారి జత రావాలి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రావాలి, నాలుగో కాడి వారు రావాలి, ఐదో కాడి వారు రెడీగా ఉండాలి.
అన్నా నేను కిందకి దిగుతానన్నా.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగో జత రావాలండి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. నాలుగో జత వారు రావాలి త్వరగా, పెట్టుకుని రెడీగా ఉండాలి గేటు దగ్గర. ఐదో జత వారు రెడీగా ఉండాలి.
యాపిల్ కొద్దిగా వెనక్కి.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది.
గురు, నీది ఇంకో ఫోన్ వివోనా?
ఉమ్?
నీది ఇంకో ఫోన్ వివోనా?
ఆ, వివోనే.
కనెక్ట్ చేసా ఉన్నావా?
ఆ, అంతే. వాళ్ళే కూడా కనెక్ట్ అయినాయా?
ఫోన్ నాలుగే.
బాల్ వెనక్కి వెనక్కి సారు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. తాత హర్షవర్ధన్ గారు, ధనుష్ గారు, నాగరాజుపల్లి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా, పోతూరు బాలకోటేశ్వరరావు గారు, ఈగల్లు, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
హాయ్ సుబ్బారావు గారు.
నాలుగు నిమిషములు ఉన్నది.
ఇంకో మోడల్ ఐక్యూ ఏం మోడల్ ఉంది?
Z nine S pro
Realme Narzo ten pro.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
అక్కడ కొత్త గ్రాఫిక్ అనుకుంటా దాన్ని, సమస్య కనెక్ట్ కూడా అవ్వదు. నాకు రిప్లై పడిపోయింది.
ఏఆర్ బుల్స్ ఎస్కే అబ్దుల్ రహీం గారు, చింతలపాలెం మండలం, చింతలపాలెం చింతలపాలెం మండలం, తెలంగాణ రాష్ట్రం. రావాలి, మీ జత రావాలి.
బ్రదర్, న్యూ కేటగిరీ పచ్చిపళ్ళు అయిపోయినాక న్యూ కేటగిరీ పందెం.
మూడు నిమిషములు ఉన్నది. చెన్నాకులను ఒక చేతితో చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. నాలుగో జత రావాలి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
వెళ్ళిపోయాడా?
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
పోతరా దారి నా నా కనెక్షన్ ఇసురుతున్నప్పుడు దారి వాళ్ళు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నది.
వెళ్ళిపోతే పాస్వర్డ్ చేసినా వస్తుందా? రిసైడ్ వెళ్ళిపోయింది అబ్బా, మనం ఎంత కష్టపడి చేసింది రిసైడ్ పడిపోయింది.
రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి. మరలా తిరిగి రెండు వందల ఇరవై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో రెండు వందల ఇరవై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
నాలుగో జత వారు కట్టుకోవాలి వచ్చి బాల్సైదా నడు.
ఒక్క నిమిషము ఉన్నది. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదమూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఏం బాబా అలా చేస్తే ఎట్లా చెప్పండి? ముప్పై సెకండ్లు ఉన్నది. అయిపోయే వరకు కదలకపోతే ఎట్లా అక్కడి నుంచి? మహేంద్ర అండ్ మహేంద్ర శ్రీనివాస మోటార్ తిరుకూరు ప్రభాకర్ గారు ఏర్పాటు చేసిన ట్రాక్ వెళ్ళాలి. సమయము పూర్తయినది.
ఏ గురు టచ్ పళ్ళు దాన్ని పెట్టు, డ్రా లిస్టు.
హలో,
టచ్ పళ్ళు టచ్ పళ్ళు డ్రా లిస్టు రాలే.
యేసుప్రభు ఆశీస్సులతో తాత హర్షవర్ధన్ గారు, ధనుష్ గారు, నాగరాజుపల్లి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా, పోపూరి బాలకోటేశ్వరరావు గారు, ఎన్నికల్లో పర్చూరు మండలం, ప్రకాశం జిల్లా కంబైన్ జత లాగిన దూరము మూడు వేల తొంభై ఆరు అడుగుల పదకొండు అంగుళములు. మూడు వేల తొంభై ఆరు అడుగుల పదకొండు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.